గురుదేవ, మన సనాతన ధర్మంలో రోజుని విభజించారు. అట్లనే నెలలో వచ్చే రోజుల్ని తిథులు లెక్క తీసుకున్నారు. ఏ తిథి అత్యంత శ్రేష్టమైనది? ఏ తిథిలో ఎలాంటి పనులు చేస్తే సక్సెస్ అవుతాం?
మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ తిథి అన్నా ఏ తిథికి ఆ తిథే.
ఓకే.
ఏ తిథిలో మనం ప్రారంభం చేయాలి అనేది అవాస్తవాలు.
ఓకే.
ఖాళీ ప్రారంభం చేయాలంటే పాడ్యంలో చేయాలి,
ఓకే.
పౌర్ణమిలో భువనేశ్వరుని చేయాలి, విధియలో చిన్నమస్తాన్ని చేయొచ్చు.
ఓకే.
ఇలా తిథిని బట్టి అమ్మవారి ఉపాసన మారుతుంది. కానీ ఏ అమ్మవారి ఉపాసన మారినా చిట్ట చివరకు జగదాంబిక దగ్గరికి రావాల్సింది.
అవును.
కాబట్టి నీ కోరిక ఏది అనేది, నువ్వు ఏది సాధన చేయాలనుకుంటున్నావు అనేది నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
అవును.
ఇందులో మంచి తిథులు చెడ్డ తిథులు అనేవి ఉండవు.
ఓకే.
నీ ఆలోచన ప్రకారంగా తిథిని బట్టి అమ్మవారిని ఆరాధించడానికి వ్యవస్థ నడుస్తుంది. ఈ గంట నేను గురుస్థానంలో ఉన్నాను, మరొక గంట నా భార్య పిలిచినప్పుడు భర్త స్థానానికి మారిపోతాను.
ఓకే.
అర్థమైందండి? ఇంకొక పది నిమిషాల తర్వాత మా పిల్లవాడితో తండ్రి స్థానానికి మారిపోతాను.
అవును.
ఇలా తిథి అనేది అలాంటిదే.
ఓకే.
ఇది కాళీ, చిన్నమస్త, భువనేశ్వరి, ఇలాగా మనము ఏ విధంగా అయితే మన కోరికలు మార్చుకుంటున్నామో ఆ విధంగా ఆ తిథిని బట్టి మనం ఇక్కడ నిర్ణయం చేయాలి. ఇది మంచిది అది మంచిది అనేది ఉండదు.
ఓకే.
ఏ తిథికి ఆ తిథి దాని యొక్క విశిష్టతను ఆధారపడి ఉంటాయి.
ఓకే.
ఇందులో దశమి, ఏకాదశి ఇవేంటంటే వాస్తవానికి పది రోజులు, అమ్మయ్యా పది రోజులు పూర్తయిపోయినాయి అంటే చెప్పడానికి ఒక శబ్దయుక్తంగా ఉంటుంది పది.
ఓకే.
తర్వాత దశమి, ఏకాదశి, పదకొండో రోజు. పది రోజులు నేను కష్టపడి చదివాను. పదకొండో రోజు ఏమవుతుందంటే ఈ మీరు భోజనం చేసిన పదార్థాలు ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడ స్టాక్ అయిపోతాయి.
అవును.
మీకు ఎప్పుడైనా తేలుపు వచ్చినప్పుడు చూడండి, అంతకు ముందు తిన్న పదార్థం మళ్ళీ అదే స్మెల్ నోట్లోకి వస్తూ ఉంటుంది.
అవును. అవును.
ఇలాగా పది రోజులు నువ్వు తిన్నది ఏదైనా జీర్ణం కాక కడుపులో ఉండిపోతుందేమో, పదకొండో రోజు ఉపవాసం ఉండు అంటారు. దానికోసం ఏకాదశి ఏకాదశి ఉపవాసం ఏకాదశి ఉపవాసం చేస్తారు. మన అక్వేరియం ట్యాంక్లో క్లీనింగ్ ఫిష్ అని ఒకటి ఉంటుంది.
ఓకే. అవును.
అది మీరు ఫుడ్ వేసినా తిందది, అదేంటంటే గ్లాస్కి అలా పట్టుకు చచ్చిపోయినట్టుగా అలా ఉంటుంది, కానీ అది క్లీన్ చేస్తూ ఉంటుంది. అలాగా ఈ పది రోజులు నీ ఫుడ్డుని మన సనాతన ధర్మం ఎంత గొప్ప చేసిందంటే, పది రోజులు తిన్న అన్నంలో ఏదన్నా పార్టికల్స్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే ఉండిపోతాయేమో, దాన్ని భుజించడానికి యాంటీబయాటిక్స్ కావాల్సింది పదకొండో రోజు ఇస్తుంది.
ఓకే.
అందుకే మనం ఏంటంటే ఒకరోజు ఉపవాసం ఉన్నా నీరసం రాదు, రెండో రోజు ఉంటే నీరసం వచ్చేస్తుంది. అందుకోసం ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నాడు, ఈ పది రోజులు వేస్టేజ్ అంతా పోతుంది. పాతకాలంలో ఏకాదశి తిథి చేసిన చూడండి, వాడి ఒంట్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఉండదు.
ఓకే.
అసలు ఏ ఉపవాసం చేయను అని పరీక్షించుకోండి, వాడికి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ అని రెండు ఉంటాయి బాడీలో.
అవును.
మరి ఇంతకుముందు మీ తాతగారు కానీ మీ నాన్నగారు కానీ వాళ్ళ దగ్గర ఎప్పుడు మీరు ఆ మాట వినరు. బ్యాడ్ కొలెస్ట్రాల్ మాట అంటే ఏంట్రా అంటారు వాళ్ళు. ఒకటే ఉంటుంది కదా కొలెస్ట్రాల్, బ్యాడ్ ఏంటి గుడ్ ఏంటి అంటారు. అంటే నువ్వు ఈ పది రోజులు జాగ్రత్త తినడానికి ఉపయోగించుకునే రోజు ఏకాదశి, అది లెక్క. అందుకోసం ఉన్నాయి. ఇందులో కొంత కొంతమంది కాలం చేస్తారు.
హ్మ్.
గురుగారు మా వాళ్ళు పలానా రోజు చనిపోయారు, తిథి నక్షత్రాలు ఒకసారి చూసి పెడతారు. ఇరవై ఎనిమిది నక్షత్రాలు మనకి మామూలుగా అందరూ ఇరవై ఏడు చెప్తారు.
ఓకే.
మరి అభిజిత్ నక్షత్రం ఒకటి ఉందిగా, దాంతో కలుపుకుంటే ఇరవై ఎనిమిది.
ఆ! అభిజిత్.
అందరూ చెప్పడం ఇరవై నక్షత్రాలే చెప్తారు.
ఓకే.
ఇరవై ఎనిమిది అభిజిత్ నక్షత్రం. ఈ ఈ నక్షత్రాల్లో పద్దెనిమిది నక్షత్రాలు శాంతియుతమైన నక్షత్రాలు, అంటే వాటి ఉగ్రంగా ఉంటాయి, వాటి లక్షణాలు ఉగ్రంగా ఉంటాయి.
ఓకే.
అది గమనాన్ని బట్టి వాటి స్థితులు మారిపోయాయి.
ఓకే.
దానివల్ల ఆ నక్షత్రాలు కీడు నక్షత్రాలు అని చెప్తారు, శాంతులు చేసుకోవాలి. అలాగే తిథుల్లో కొన్ని తిథులు చనిపోయిన వాళ్ళు చనిపోతే కనుక వారిని ఇల్లు వదిలిపెట్టాలి, ఆరు నెలలు మూడు నెలలు వదిలిపెట్టాలి. లేదా ఉదక శాంతి, ఉదకము అంటే నీళ్లు, దాంతో శాంతి చేస్తారు. దీనివల్ల ఏముంది, ఏదైనా ఉంటే కొట్టుకుపోతుంది అని అర్థం. సో చనిపోయినప్పుడు తిథి చూడాలి, నక్షత్రం చూడాలి, ఇవి రెండింటిని శాంతి చూడాలి.
ఓకే.
ఎవరన్నా ఒక అమ్మాయి రజస్వలయ్యిందనుకోండి, అప్పుడు కూడా చూస్తారు, ఏ బట్ట మీద అయ్యింది, ఏ బట్ట మీద అయ్యింది, ఎన్నింటికి అయింది, ఏ రోజు అయ్యింది.
అవును.
దీన్ని బట్టి తన గర్భసంచి వ్యవస్థ ఆధారపడి ఉంటుంది.
ఓకే.
మనము రెగ్యులర్గా యూరిన్ పాస్ చేయడం వేరు, ఆపుకుని ఆపుకుని యూరిన్ పాస్ చేయడం వేరు. అర్థమైందండి? అలాగా ఒక్కసారి ఈ తిథుల్లో కనుక రజస్వలు అవ్వడం కానీ చనిపోవడం కానీ జరిగితే అవేమవుతాయంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడం కానీ, లేకపోతే ఆత్మ మళ్ళా బయటికి వెళ్ళకుండా ఉండడం కానీ ఇటువంటివి జరుగుతాయి.
ఓకే.
అందుకోసం తిథి వార నక్షత్రాలు చూస్తారు. వస్త్రాల దగ్గరికి ఎందుకు ప్రాధాన్యత ఇస్తారు అంటే, నువ్వు కట్టిన వస్త్రం కానీ లేదా ఆ సమయంలో నువ్వు వేసుకున్నది కానీ నీకు బాగా ఇష్టమైంది అయితే దాని దూరం అయిపోతుంది. అందుకోసమే చనిపోయినప్పుడు ఏ బట్టల మీద చనిపోయారో ఏంటో, ఆ ఇంట్లో ఉన్నవన్నీ బయటకి ఇచ్చేయండి, మంచం తీసేసేయండి, ఆయన వదిలేసేయండి, ఆయనకు సంబంధించిన వస్తువులన్నీ దారదత్తం చేసేయండి అంటే దాని మీద ప్రేమ ఉండిపోతుంది. రజస్వలైనప్పుడు వస్త్రం మీద ఏ వస్త్రాలు పెడితే ఆ వస్త్రాల మీద అవడానికి కొన్ని వస్త్రాల మీద అయితే పర్వాలేదు, కొన్ని వస్త్రాల మీద అయితే దానం చేయాలి. కొన్ని దహనం కోరుకోండి. ఇందాక చెప్పాను కదా, రావణాసురుడు ఎరుపు మీద కనబడ్డాడు. ఒకవేళ ఎర్రటి వస్త్రం మీద రజస్వలు అయిందనుకోండి, ఆ అమ్మాయి ఏమవుతుందంటే ఎక్కువ గర్భసంచిలోంచి ఉమ్మ నీర్లు కానీ దిగిపోయి బేబీకి ఇబ్బంది, ఇది జరుగుతాయి.
ఓకే.
స్వప్నంలో వచ్చేటువంటి కళను బట్టి ఉంటాయి. ఇంద్రధనుసులో ఏడు రంగులు మన శరీరం మీద వేసుకునే బట్టల ఆధారంగా నిర్ణయం అవుతాయి. అందుకని తిది వార నక్షత్రాలకి వాటి వాటి స్థానాన్ని బట్టి మార్పులు ఉన్నాయి.
గురుదేవ, శాంతి నక్షత్రాలు అంటే పుట్టినప్పుడు కానీ చనిపోయినప్పుడు కానీ నక్షత్రం చూస్తుంటారు కదా, ఏ ఏ నక్షత్రాలు పుడితే మంచిది, ఏ ఏ నక్షత్రాల్లో చనిపోతే చెడు ఫలితాలు ఉంటాయి?
నక్షత్రం అనేటువంటిది మళ్ళీ పాదాలతో ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఒక్కొక్క నక్షత్రం నాలుగు పాదాలు.
ఓకే.
ఈ పాదాలన్నీ లెక్కేసుకుంటే నూట ఎనిమిది వస్తాయి.
అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి దగ్గర నుంచి మొదలుపెట్టుకుని ఇరవై ఎనిమిది ఇంటూ నాలుగు అర్థమైందండి.
హ్మ్.
మళ్ళీ పాదాలు మారిపోతాయి. ఈ పాదాలని బట్టి శాంతులు ఉంటాయి. ఇదంతా ఒక పెద్ద నాలెడ్జ్ అనమాట. అంటే అశ్విని నక్షత్రం మొదటి పాదంలో జన్మిస్తే పర్వాలా, మూడో పాదంలో జన్మిస్తే పర్వాలేదు, నాలుగో పాదంలో అయితే శాంతి పడుతుంది, తల్లికి తండ్రికి గండాలు.
ఓకే.
ఇలా మనకి ఒక ప్రామాణికం ఉంది, దాన్ని ఆధారంగా చేసుకోవాలి తప్ప ఇది పర్ఫెక్ట్ అనేది లేదు. కానీ మూలా నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రం ఇంట్లో పెద్ద కొడుకు లేదా పెద్ద పిల్ల, మొదటి సంతానం జ్యేష్ఠ సంతానం జ్యేష్ఠ నక్షత్రం అయితే యజమాని అష్ట కష్టాలు పడతాడు, శాంతులు చేయాల్సింది. ఇది లెక్క. ఇలా కొన్ని పద్దెనిమిది ఇరవై ఎనిమిది నక్షత్రాల్లో పద్దెనిమిది నక్షత్రాలు శాంతియుక్త నక్షత్రాలు.
ఓకే.
అది ఒక సపరేట్గా మీరు ఒక వీడియో అయితే కనుక దాన్ని విభజించుకుని చెప్పుకోవాలి తప్ప ఇలా చెప్పడానికి ఉండదు.
ఓకే. ప్రదోష వేళ శివుణ్ణి అర్చిస్తే మంచిది, శివాలయానికి వెళ్తే మంచిది అని అన్నది అందరికీ తెలిసిందే. కానీ pradosha vratham కూడా కొత్తగా చెప్తున్నారు. ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలి?
ప్రదోషకాల చేసేటువంటి పూజనే వ్రతంగా మార్చారంతే.
ఓకే.
అంటే ఏంటంటే నిత్యము అసలు వాస్తవానికి నిత్యము ఉదయము సాయంత్రము కూడా ఇంట్లో దీపార్చన జరుగుతూనే ఉండాలి.
ఓకే.
ఇంట్లో ఎప్పుడూ కూడా ఉదయం సాయంత్రం దీపం వెలుగుతూ ఉంటే ఆ ఇంట ధనలక్ష్మికి లోటు ఉండదు.
ఓకే.
అర్థమైందండి? ఇలాచీలు పెట్టండి, తమలపాకు పెట్టండి, లక్ష్మీ గవ్వలు తేవండి, ఈ నేను చెప్తాను, ఇవి కాదు అసలు ప్రాసెస్.
ఓకే.
ఖచ్చితంగా మీ ఇంట్లో నలభై ఒక్క రోజులు చేయండి సార్. మీరు ఏ పరిస్థితిలో ఉండండి, మీ దీపం పెట్టడం కుదరట్లేదా మీ అమ్మాయిని పెట్టమనండి, మీ అమ్మాయి కుదరలేదా మీ వారిని పెట్టమనండి, మీ వారికి కుదరలేదా మీ అత్తగారిని పెట్టమనండి, ఎవ్వరో ఒకరి చేత ఖచ్చితంగా తెల్లవారుజామున నాలుగున్నర నుంచి ఐదు లోపు దీపం, సాయంత్రం వేళ మళ్ళీ ఐదు గంటల నుంచి ఆరున్నర లోపు దీపం పెట్టండి.
హ్మ్. Okay.
దీపం ఖచ్చితంగా ఇంట్లో నలభై ఒక్క రోజులు అలా వెలుగుతుంటే మీకు ధనానికి లోటే ఉండదు. అది ప్రదోష కాలంలో సూర్యుడు అస్తమిస్తున్న సందర్భంలో ఈశ్వరారాధన చేస్తే ఆరోగ్యం నిలబెడతాడు. తెల్లవారుజామున ఈశ్వరారాధన చేస్తే నీకు బలాన్ని ఇస్తాడు.
ఓకే.
రావణాసురుడు ఎంత పనున్నా రమిస్తున్నా సరే సాయం సంధ్య వేళ అవుతోంది అంటే అన్నీ విడిచి పక్కన పెట్టి సంధ్యావందనం చేసి ఈశ్వరారాధన చేస్తారు, సైతికలింగం చేస్తున్నారు. అక్కడ ఏది ఉంటే అదే, అక్కడ ఏది లేదా మనసులోనే ఈశ్వరుని ఆరాధన చేసి చేస్తారు.
ఓకే.
రావణాసురుడు తల్లి కూడా అంతే, ప్రతిరోజు సముద్ర స్నానం దగ్గరికి వెళ్ళడం, సైతికలింగం తయారు చేయడం, ఈశ్వరారాధన చేయడం.
ఓకే.
ఖచ్చితంగా ఉదయం ఆరాధిస్తే ఆరోగ్య ప్రదాతం అంటే బలం చేకూరుతుంది. సాయంత్రం వేళ ఆరాధిస్తే ఐశ్వర్య ప్రదాయం. కాబట్టి ఈశ్వర ఆరాధన కొంత సమయం, ఆ సమయంలో మనం ఆ పని చెయ్యాలి. ఇప్పుడు చాలామంది ఏమవుతుందంటే అండి, ఆరున్నరకు నిద్రలేస్తున్నారు, తప్పులేదు, వాళ్ళ కాలమాన పరిస్థితుల్లో ఉద్యోగ రీత్యలో లేదు.
అవును.
బ్రష్ నోట్లో పెట్టుకుని బండి వేసుకొస్తాడు ఆయన బయటికి, పిల్లలు దింపడానికో భార్య దింపడానికో కూరగాయలు తేడానికో. సూర్యకిరణాలు ఆల్రెడీ వచ్చి సూర్యుడు ఆపోజిట్లోనే ఉంటాడు, మన ఎదురుకున్న పువ్వు అని వస్తాడు ఆయన.
అవును. హ్మ్.
అది తప్పు. మీరు ఎక్కడైనా చూడండి, వాష్రూమ్స్ ఎప్పుడు కూడా ఉత్తర దక్షిణాలే ఉంటాయి, తూర్పు పడమర ఎక్కడ వాష్రూమ్స్ ఉండవు.
ఓకే.
మన సిద్ధాంతం అప్పటి నుంచి మొదలైంది. తూర్పు పడమర ఎట్టి పరిస్థితుల్లోనూ వాష్రూమ్ ఉండదు. కంబోర్డు ఎప్పుడు కూడా ఉత్తర దక్షిణాల్లోనే ఉంటుంది. మనం బ్రష్ చేసేటప్పుడు కూడా మీరు పరమట దిక్కుగా తిరిగి ఉదయం బ్రష్ చేయాలి, సాయంత్రం బ్రష్ చేసేటప్పుడు ఉత్తర దిక్కుగా తిరిగి బ్రష్ చేయాలి. ఈ బ్రష్ చేసుకుని ఖచ్చితంగా అలా చేయగలిగితే రావణాసురుడు సైతం శివుని రా అంటే వస్తాడు, వెళ్ళంటే వెళ్తాడు.
ఓకే.
పంచాంగం చెప్పడానికి బ్రహ్మ వచ్చి పంచాంగం చెప్తాడు పొద్దుటే.
హ్మ్.
వర్షాలు పడట్లేదంటే వరుణుడు వస్తాడు. ఎందుకు వస్తాడు అంటే ఉదయము సాయంత్రం అర్చన. కాకపోతే ఇది సంకల్ప బలంగా మీరు ఏం చేస్తున్నారంటే వ్రతం అన్నాం అనుకోండి కదలకుండా కూర్చుంటారు, నియమం అన్నాం అనుకోండి అడ్జస్ట్మెంట్ ఏం లేదా అని అడుగుతారు.
అవును.
అర్థమైందండి? కండిషన్స్ అన్నారనుకోండి ఆలోచిస్తారు. అందుకోసం వ్రతం అంటే ఖచ్చితంగా చేయాలి అనే నియమం ఉంది కాబట్టి దాన్ని వ్రతంగా మార్చారు తప్ప దాన్ని వ్రతం కాదు. యాక్చువల్గా మనం సాయంత్రం వేళ ఖచ్చితంగా శివుడు దర్శనం చేసుకుని శివాలయంలో మీరు అభిషేకాలు చేయొద్దు, పాలు పోయొద్దు, ఏమీ చేయొద్దు.
ఓకే.
సాయంత్రం ఖచ్చితంగా ఐదున్నర నుంచి ఆరున్నర లోపు శివాలయానికి వెళ్ళండి, చండీ ప్రదక్షిణ చేయండి, ప్రశాంతంగా కూర్చోండి. ఫోన్ పట్టుకెళ్ళొద్దు, ఖచ్చితంగా చెప్తాను, ఫోన్ పట్టుకెళ్ళొద్దు, ఎలక్ట్రికల్ వస్తువు వద్దు. ప్రశాంతంగా ఒక్క పది నిమిషాలు శివుడు ఎదురుకుండా కూర్చోండి అంతే. పదకొండు రోజులు చేయండి, పన్నెండో రోజు నుంచి నీలో మార్పు కనబడుతుంది, శివుడు ఆటోమేటిక్గా మీకు అనుగ్రహించేస్తాడు. అది వ్రతం కాదు, నియమం.
ఓకే.